హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. నా చేతి వంట ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి ఒక కొత్త రెసిపీతో కాదండి, ఒక కొత్త బ్లాగ్తో వచ్చేసాను. ఆల్రెడీ ఇంతకుముందు నేను పెట్టిన ఏదైతే వీడియో ఉందో అది అరకు టూర్లో ఫస్ట్ పార్ట్, ఇప్పుడు ఇది రెండో పార్ట్ వీడియోనైతే ఇక్కడ నేను పోస్ట్ చేస్తున్నానండి. ఈ రెండో పార్ట్లో కూడా ఒక చిన్న వంట ప్లస్ ఏమో కొద్దిగా అరకు టూర్ ఉంది, అది కూడా చూసి మీరు ఎంజాయ్ చేయండి. వీడియో చాలా బాగా వచ్చింది, చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అరకు అయితే వచ్చేసాము. మరి ఉండడానికి బస్ అయితే కావాలి కదండి. ఇదిగోండి ఇక్కడ ఈ రిసార్ట్ ఏదైతే ఉందో దీన్ని అయితే తీసుకోవడం జరిగింది. రిసార్ట్ అయితే బెస్ట్ అండి, బాగానే ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది. అలాగే మాకు ఇక్కడ వంట చేసుకోవడానికి కూడా వాళ్ళు అవకాశం ఇచ్చారు. చాలా సూపర్గా అయితే ఈ రిసార్ట్ అయితే ఉంది. అలాగే మేము తీసుకున్న రూమ్ వచ్చేసి నలుగురికి ఒక 2000 రూపీస్ని అయితే వాళ్ళు ఛార్జ్ చేశారండి. రూమ్ పెద్దది ఉంది, ఒక రెండు పెద్ద బెడ్లు ఉన్నాయి. నలుగురికి పడుకోవడానికి చాలా అనుకూలంగా అలాగే సౌకర్యంగా కూడా ఉంది. కనుక మీరు ఎప్పుడన్నా వస్తే తప్పకుండా ఈ రిసార్ట్ని అయితే ట్రై చేయగలరు. అరకు వస్తుంటే ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్కి ఉందండి, SRK అనేసి. వెరీ గుడ్ మార్నింగ్ అండి. Second day of the Araku. ఈరోజు మేము ఉదయం ఇప్పుడు ఒక 7 దాటింది టైము. అయితే నిన్న ఈవినింగ్ వచ్చేసి మన రిసార్ట్కి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ స్టే అవ్వడం జరిగింది. నైట్ అంతా నేను ఇంకా అలిసిపోయి వీడియో తీయలేదు. అంటే ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి సెట్టింగ్లు అయితే చేసుకుంటున్నాము. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి Egg curry అయితే వండబోతున్నాను. అలాగే అందులోకి మన చపాతీలు ఇన్స్టెంట్ తీసుకున్నాము. ఆ చపాతీలతోటి Egg curry చేసేసుకుంటాము.
भाई कैसा सिग्नल भाई मैं पूरा मामला।
ओ भाई तुम्हें कर डाल ले वैसा, तुम्हारे मामले को पकड़ को काका की जाकर हना पड़े, और हना पड़े तो ऑटोमेटिक वो ये सिखा डालता, वक्त सिखा डालता, वक्त।
ये आपको वैसे प्याज है
బస్ బై బస్.
नहीं पड़ेगा।
ఓకే అండి, ఇక్కడ వంట అయితే స్టార్ట్ అవుతుంది. మాది కూరగాయలు కట్ చేసేసుకోవడం అయింది. ఈ టైంలో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే నూనె వేసేసి జస్ట్ ఉల్లిపాయలు, అలాగే దాంట్లో కాస్త బంగాళదుంప వేసి కొన్ని టమాటాలు వేసి కాస్త దగ్గరగా వండిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొన్ని పౌడర్డ్ మసాలాలు వేసేసి అవి బాగా వండిన తర్వాత దాంట్లో ఎగ్స్ వేసానండి. వేసి కర్రీని అయితే చేశానన్నమాట. అయితే ఇక్కడ మీకు డీటెయిల్గా బ్లాగ్ కాదు కాబట్టి జస్ట్ ఒక లైన్లో కొన్ని విషయాల్లో నేను ఎలా వండాను కూర అనేది చెప్పేశాను కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఈ కర్రీని ఫాలో అవ్వండి. ఆ తర్వాత నేను వీడియోనైతే ముందుకి తీసుకెళ్తాను. ఎంతో కష్టపడి ఇలాగా అరకు దాకా వెళ్ళడం, అలాగే అరకులో వీడియోలు తీయడం, ఇలాగ వండుకోవడం, ఇవన్నీ కూడా మాకు ఎంటర్టైన్మెంట్గా ఉన్నా కూడా మెయిన్ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ విషయం అయితే నేను చేశాననేసి సవినీయంగా తెలుపుకుంటున్నాను. అలాగే ఇలాగా ఇక ముందు కూడా చేయదలుచుకున్నాను కనుక కాస్త మీరు నన్ను సపోర్ట్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే షేర్ చేయడం వల్ల ఇంకా కొంతమంది మీలాగా ఈ వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి చూసి నాకు ఛానల్ని గ్రోత్ పెరిగేలాగా చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ నా ఛానల్ని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు చేసుకోండి.
ఈ చపాతీలు తినేసిన తర్వాత రూమ్ వెకేట్ చేసేసి మళ్ళీ కార్లో లగేజ్ వేసుకొని ఊరి మీద పడిపోయామండి. మళ్ళీ ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూడండి. ఓకే అండి, అరకు ఇవాళ సెకండ్ డే నాది. యాక్చువల్గా ఏంటంటే నిన్నంతా కూడా మస్తు ఎంజాయ్ చేసేసాము. అలాగే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకొని మళ్ళీ బయటకు వచ్చేసాము అనమాట. అయితే యాక్చువల్గా ఈరోజు కూడా వంట చేద్దామనేసి అనుకుంటున్నాను నేను. అయితే అవకాశం ఉంటే కనుక ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వంట చేసుకొని రన్నింగ్లో చూసుకుంటా వెళ్ళిపోతాను. అయితే అరకు చాలా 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 సూపర్గా ఉందన్నమాట. ఈ క్లైమేట్కి ఈ ప్లేసు, ఈ ఇలాంటప్పుడే వస్తే బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే అరకు ఖాళీ ఖాళీగా కూడా కనిపించింది నాకు. ఎందుకంటే ప్రస్తుతం హాలిడేస్ దీపావళికి సంబంధించిన వస్తున్నాయి కాబట్టి పెద్దగా జనం ఏమీ కనపడలేదు ఇక్కడ. కానీ ప్లేసెస్ అయితే కనుక చాలా సూపర్గా ఉన్నాయి. ఇక్కడ అరకు కాఫీ అమ్ముతున్నారండి, అలాగే తేనె కూడా అమ్ముతున్నారు. ఈ కౌంటర్ దగ్గర అయితే ఆగాము.
ఇదేంటి?
అది ఆయిల్.
బాబు, ఇదేంటిది, టెస్టింగ్కేనా?
ఎంత ఇది?
అది 100 రూపీస్.
కైకు మామయ్య, కైకు ఏం కాలేదు.
సేమ్ కాదు.
అప్పుడు వేసుకొని ఏంటి అది వేసుకుంటే నీళ్ళు రావటం కానీ తెల్లదే నల్లది అయిపోద్దా?
డాండ్రఫ్.
ఇది ఇన్స్టెంటా?
ఇది ఫిల్టర్ కాఫీ అది.
పాల కలుపుకుని తాగాడు. మళ్ళీ ఏంది ఇందులో?
అది
ఇదేంటిది? ఇదేంటన్నా బాబు, ఇదేంటి తమ్ముడు?
అదైతే ఫిల్టర్ కాఫీ.
కాఫీ. ఇది
అదైతే ఇన్స్టెంట్ కాఫీ.
ఇది ఫారెస్టా? ఇది అంతలో
అది కూడా
500 ఇది.
ఇది ప్యూర్ హనీ అనేసి మాకు ఎలా తెలుస్తుంది?
వాటర్ టెస్ట్ చేయొచ్చు. 10 రూపీస్ నోట్.
అంకడ పని కాల్కో జలాయతో జల్దా ఒరిజినల్ అగ్గి పెడితే. ఈ రెండేంటి? రెండేంటి?
ఇదైతే ఫారెస్ట్, ఇదైతే ఫార్మ్.
ఫార్మింగ్. ఇదంతా?
ఇదైతే 500, ఇదైతే
అరకిలోవా?
1 కేజీ.
కేజీ
ఏంటి 1200?
700.
7 అది
అది 500. ఇదైతే హనీగా జింజర్ మిక్స్ వస్తుంది.
మేము కార్లో వచ్చాం, రేటు చెప్పకుండా కరెక్ట్గా చెప్తే తీసుకుంటాం.
ఎందుకంటే కారు మాది కాదు, అద్దెది.
అదే బాబా. అది చాలా బాగుంది అది.
నేను ఇక్కడ ఓనర్ కాదు, నేను.
పాయింట్ పాయింట్ అది.
అదేంటిది?
ఇది ఒరిజినల్ హనీ అంట.
ఇదేంటిది? ఇది ఒరిజినలే?
బాగుంది టేస్ట్.
దీంతో లాభాలు ఏంటి దీంతో?
ఇదేంటి బ్రో?
అదైతే గార్లిక్, ఇదైతే దగ్గు జలుబు కఫం నుంచి మంచిది.
ఎంతది ఈ బాటిల్? ఎంత?
ఇదా.
జింజర్.
ఇది సేమ్ 450.
ఇది ఇది కదా? ఇదేమో ఇదా?
ఓకే అండి, ఇక్కడ ఇప్పుడు మేము చాపరాయి దగ్గరకు వచ్చాం. చాపరాయి, ఈ చాపరాయి దగ్గర ఏంటంటే కింద వాగుందండి, అక్కడ స్నానాలు చేస్తున్నారు జనం. అయితే నేను అక్కడికి వెళ్ళాను కానీ కిందకి వెళ్ళడానికి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మాకు స్నానం చేసి మూడు లేదు, ఎందుకంటే మెయిన్లీ టైం. మేము కిందకి వెళ్ళి అవన్నీ చేసుకుని పైకి వచ్చేటప్పటికి మేము లేట్ అయిపోతాం అన్నమాట. అందు గురించి ఇంకా మేము లోపలికైతే వెళ్ళలేదు. లోపల ఈ విధంగా ఉంది. ఇక్కడ గేట్ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి మీకు. ఈ విధంగా ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. వెళ్తే ఆ లోపల స్నానాలు చేసే ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ కూడా జనం బాగానే వెళ్తున్నారు లోపలికి. అయితే నేను ఇంతకు ముందు వచ్చినప్పటికి ఇప్పటికి చాలా మారిపోయిందండి ఇక్కడ. అప్పుడైతే జస్ట్ రోడ్డు మీద ఉన్నట్టుగా ఉండేది, ఇప్పుడు దీనికి ఒక సెటప్ అయితే చేశారు. చూడండి, ఇక్కడ పప్పులు అవి అమ్ముతున్నారు బామ్మగారు, అవి చూసాము. అలాగే ఇవన్నీ చూసుకుంటా మా ప్రయాణం అయితే ముందుకు సాగుతుంది. అయితే ఇక్కడ అల్లం కూడా అమ్ముతున్నారండి. అలాగే కొన్ని కొన్ని కూరగాయలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం మేము. అయితే ఇంకా బ్లాగ్ ఇక్కడితో నేను ఫినిష్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇంక ఇక్కడ నుంచి మాకు ప్రయాణమే ఉంది ఎక్కువగా. ఇంక వ్లాగ్ తీసి అవకాశం లేదు కాబట్టి నేను వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి త్వరగా వెళ్ళిపోయే సిచ్యువేషన్ అయితే ఏర్పడింది, అందు గురించి వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.